నమస్కారం. మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో ఈ ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా సాధించాలంటే పిచ్చిగా కష్టపడి పనిచేయాలా, లేకపోతే అన్నింటినీ వదిలేసి ప్రశాంతంగా ఉండాలా? ఈ రెండింట్లో ఏది కరెక్ట్? భగవద్గీతలోని 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగం సరిగ్గా ఈ కన్ఫ్యూజన్ గురించే మాట్లాడుతుంది. అసలు త్యాగమంటే ఏంటి? శ్రీకృష్ణుడు చెప్పిన అసలైన ముక్తి మార్గమేంటో పదండి కలిసి తెలుసుకుందాం. పోయిన అధ్యాయంలో జ్ఞానం, కర్మ రెండూ ఇంపార్టెంటే అని విన్నాడు అర్జునుడు. అంతే, అప్పన్నుంచి అతని మైండులో ఒకటే గందరగోళం. ఏంటి కృష్ణ ఇది? ఒకసారేమో అన్నీ వదిలేయమంటావ్, ఇంకోసారేమో నీ పని నువ్వు చెయ్యంటావ్. నేను నా బాధ్యతల నుండి తప్పుకోవాలా, లేకపోతే ఈ యుద్ధం చేస్తూనే ఉండాలా? ఈ రెండు దారుల్లో ఏది సరైనదో అతనికి అస్సలు అర్థం కావట్లేదు. ఇక తనలో తాను మదనపడలేక అర్జునుడు శ్రీకృష్ణుడిని సూటిగా అడిగేశాడు. కృష్ణ, నువ్వేమో ఒకసారి కర్మలను వదిలేయ్, అదే గొప్ప అంటున్నావు. మళ్ళీ నువ్వే కర్మలు చెయ్యడమే యోగమంటున్నావు. నాకు క్లారిటీ ఇవ్వు. ఈ రెండింటిలో నాకు, నాలాంటి వాడికి ఏది నిజంగా మంచిది? చూట్టానికి ఇది అర్జునుడి ప్రశ్నలా ఉన్నా నిజానికి ఇది మనందరి ప్రశ్న. మొత్తం మానవజాతి సంఘర్షణంతా ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. అర్జునుడిలోని ఆ కన్ఫ్యూజన్ని, ఆవేదనను అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు ఎప్పుడు తన ఉపదేశాన్ని స్టార్ట్ చేస్తాడు. ఆయన ఇచ్చే సమాధానం నిజంగా చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన రెండు దారుల్ని తప్పుపట్టడు, కానీ ప్రాక్టికల్గా ఏది బెస్ట్, ఏది ఫాలో అవడం తేలికో చాలా స్పష్టంగా చెప్పబోతున్నాడు. ఇక్కడ చూడండి, కృష్ణుడి బోధన ఎంత క్లియర్గా ఉందో. ఒకవైపు సన్యాసం అంటే పనులన్నింటిని పూర్తిగా వదిలేయడం, మరోవైపు కర్మయోగం అంటే పనులు చేస్తూనే వాటి రిజల్ట్స్ మీద ఆశ పెట్టుకోకపోవడం. ఆశ్చర్యంగా కృష్ణుడు ఈ రెండు కూడా మనల్ని ముక్తివైపు తీసుకెళ్తాయని చెప్తాడు. కాని ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. కర్మయోగమే విశిష్యతే అన్నాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే కర్మలను వదిలేయడం కన్నా కర్మలు చేస్తూ ఫలితాలను వదిలేయడమే గొప్పది. ఇంకా చెప్పాలంటే అదే ప్రాక్టికల్ మార్గమంటున్నాడు. ఈ ఒక్క శ్లోకంలోనే ఈ చాప్టర్ మొత్తం సారాంశముంది. ఒక్కసారి ఆలోచించండి. ఉన్న పళంగా మన పనులన్నీ వదిలేసి ఎక్కడికో అడవులకి వెళ్ళిపోవడం ఎంత కష్టం. కాని మనం రోజూ చేసే పనులను చేసుకుంటూనే ఈ పని చేస్తే నాకేంటి లాభం అనే ఒక్క ఆలోచనను వదిలేయడం దానికంటే చాలా తేలిక కదా. కృష్ణుడు చెప్పేది కూడా అదే. కర్మను వదిలేయడం కాదు, కర్మ ఫలం మీద ఆశను వదిలేయడమే ఉన్నతమైన, ఆచరించగలిగే మార్గం. సరే, త్యాగమంటే పనులు వదిలేసి పారిపోవడం కాదని మనకర్థమైపోయింది. మరి అలాంటప్పుడు నిజమైన సన్యాసి అంటే ఎవరు? అసలు త్యాగమంటే ఏంటి? శ్రీకృష్ణుడు ఇప్పుడు ఈ కాన్సెప్ట్కి ఒక సరికొత్త, చాలా లోతైన అర్థాన్ని చెప్పబోతున్నాడు.
కృష్ణుడి దృష్టిలో నిజమైన సన్యాసి అంటే కాషాయబట్టలు వేసుకున్నవాడు కాదు. అసలైన సన్యాసి అంటే ఎవరైతే తన లోపల, తన మనసులో స్థిరంగా ఉంటాడో వాడే. అంటే సక్సెస్ వస్తే గాల్లో తేలిపోడు, ఫెయిల్యూర్ వస్తే కుంగిపోయి కూర్చోడు. ఏ పని చేసినా దాని రిజల్ట్ పట్ల ఇష్టం కానీ ద్వేషం కానీ లేకుండా ఉంటాడు. అతని ప్రశాంతత బయట పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు, అది అతని లోపలి నుంచి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే స్పిరిచువాలిటీ అంటే ఇల్లు, కుటుంబం, బాధ్యతలు అన్ని వదిలేసి పారిపోవడం అనుకుంటారు. కాని అది త్యాగం కాదు, అది పలాయనవాదం, ఎస్కేపిజం. కృష్ణుడు సరిగ్గా ఈ అపోహనే బద్దలు కొడుతున్నాడు. మార్పు రావాల్సింది బయట కాదు, మన లోపమే. అవును, అసలైన మార్పు జరగాల్సింది మన ఆలోచనల్లో. మనం పనిని వదిలేయాల్సిన పనిలేదు, కాని ఆ పనితో, దాని రిజల్ట్తో ముడిపడి ఉన్న మన అహంకారాన్ని, ఆ అటాచ్మెంట్ని వదిలేయాలి. మనం వదిలించుకోవాల్సింది కర్మను కాదు, కర్మపై మనకున్న నాది అనే మమకారాన్ని. కర్మ సన్యాస యోగం యొక్క అసలు సీక్రెట్ ఇదే. మన పనిని మనం 100% శ్రద్ధతో, ప్రేమతో చేయాలి. కాని ఆ పని నుండి వచ్చే రిజల్ట్ మీద మన కంట్రోల్ని, మన ఆశని వదిలేయాలి. మన సంతోషం పని చేయడంలో ఉండాలి, పని ఫలితంలో కాదు. మన డ్యూటీ మనం చేసి రిజల్ట్ని ఆ పైవాడికి వదిలేయాలి, అంతే. మరి ఇంత కష్టపడి ఫలితాలపై ఆశను వదులుకుంటే మనకు చివరకు ఏం దొరుకుతుంది? మనకు దొరికేది ఏదో బహుమతి కాదు, అదొక సహజమైన పరిణామం. ఎలాంటి పరిస్థితుల్లోనో చిదిరిపోని ఒక అచంచలమైన అంతర్గత శాంతి. ఈ దారి మనల్ని నేరుగా ప్రశాంతత దగ్గరకే తీసుకెళ్తుంది. ఈ శ్లోకంలో ఒక గొప్ప ప్రామిస్ ఉంది. ఎవరైతే కర్మఫలాలను వదిలేస్తారో వాళ్ళు శాంతిని పొందుతారు. అయితే అది ఏదో తాత్కాలికంగా వచ్చే రిలీఫ్ కాదు. ఇక్కడ వాడిన పదం నైష్ఠికీం, అంటే శాశ్వతమైన, స్థిరమైన, ఎప్పటికీ మనతోనే ఉండే నిజమైన శాంతి. అది గెలుపోటములపై ఆధారపడని ప్రశాంతత. మన జీవితాన్ని ఒక త్రాసులా ఊహించుకోండి. ఒకవైపు డబ్బు, పేరు, సక్సెస్ లాంటి ఫలితాలుంటాయి. మరోవైపు ప్రశాంతత ఉంటుంది. మనం ఫలితాల వైపు ఎంతగా మొగ్గు చూపుతూ ఉంటే ప్రశాంతత అంత దూరమవుతుంది. ఎప్పుడైతే మన ఫోకస్ని రిజల్ట్స్ నుండి మనం చేయాల్సిన పనివైపు మళ్లిస్తామో, శాంతి అనేది ఒక న్యాచురల్ బై ప్రోడక్ట్గా మన జీవితంలోకొస్తుంది. దాన్ని మనం వెతకాల్సిన అవసరం లేదు, అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అర్జునుడి ప్రశ్నతో మొదలైన మన ఈ ప్రయాణంలో శ్రీకృష్ణుడు మనకొక అద్భుతమైన దారిని చూపించాడు. మరి ఈ మొత్తం అధ్యాయం నుండి మనం నేర్చుకున్న అతి ముఖ్యమైన పాఠాలేంటో ఒక్కసారి గుర్తుచేసుకుందాం. ఫైనల్గా ఈ అధ్యాయం చెప్పే సత్యం ఒక్కటే. మనల్ని బంధించేవి, మనకు విముక్తినిచ్చేవి రెండూ మన బయటలేవు, మన మనసులోనే ఉన్నాయి. ఎప్పుడైతే మనం నేను, నాది అనే అహంకారాన్ని, ఫలితాలపై మనకున్న పట్టును వదులుకుంటామో, అప్పుడే అసలైన స్వేచ్ఛను, ఎప్పటినుండో మనం వెతుకుతున్న శాంతిని పొందుతాము. ఇదే కర్మ సన్యాసి యోగం మనకు అందించే అద్భుతమైన సందేశం.
ఈ అధ్యాయం మన ముందు ఒకే ఒక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. ఈ ప్రపంచంలో మన బాధ్యతలన్నింటినీ పూర్తి శ్రద్ధతో, నిబద్ధతతో చేస్తూనే మనస్సులో మాత్రం వాటి ఫలితాల నుండి ఎలా ఫ్రీగా ఉండగలం? ఇది సమాధానం కంటే ఎక్కువగా మనం జీవితాంతం ప్రాక్టీస్ చేయాల్సిన ఒక సాధన. ఈ ప్రశ్నపై ఆలోచిస్తూ ఉండండి. నమస్కారం.